అలాగే అబ్బాయిని ఆ తప్పుడు కోడలతో అబద్ధపు సంసారం చేయనివ్వండి.
మీకే ఈ ఇంట్లో ఉండేది మేము. ఆ బాధ మాకు తెలుస్తుంది. అలాంటి ఆడదాని మొహం చూస్తూ రోజంతా గడపాలి కదా.
అమ్మాయి, ఈయనతో పెట్టుకుంటే జరగాల్సిన అనర్థాలన్నీ జరిగిపోతూనే ఉంటాయి.
అందుకే సమయం చూసి ఈ విషయాన్ని ఆదిత్యకు తెలిసేలా చెప్పాలి.
ఆదిత్య గారు నమ్ముతారంటారా?
ఎందుకు నమ్మరు?
ఎందుకంటే ఆ కుమార్ మనకన్నా చాలా తెలివైనవాడు. అందుకే ఆదిత్య గారిని మనకన్నా ముందే తన గురించి చాలా చాలా నమ్మించాడు.
బావున్నారా?
నీ మొహంలా ఉన్నాను. నీ ఫోనని బావగారు చెప్పకపోవడం, నువ్వు మరీ పోజు కొట్టడం నేను తెలుసుకోలేననుకున్నావా? అయినా మీ ఇద్దరి కళ్ళకి నేనంత బుర్రలేని మనిషిలా కనపడుతున్నానా?
కాస్త నవ్వుతూ కబుర్లు చెప్పొచ్చుగా.
నా పరిస్థితి మీకు తెలుసు. నాలాంటి వాళ్ళు ఓ మగాడి పక్కన నడిస్తేనే జనం అదోలా చూస్తారు. పైగా నవ్వుతూ గలగలా మాట్లాడడం అంటే.
ముందు నువ్వు దురదృష్టవంతురాలువనే భావన చెరిపేసుకో. ఇప్పుడు నీ మనసులో చెడాలోచన అయితే ఏం లేదుగా? <laughs> అదే నా మీద అభిమానం, ప్రేమ, ఎఫెక్షన్ లాంటి భావనలు ఇంకా నీలో బలపడలేదుగా? ఒకవేళ అదే జరిగితే చుట్టూ ఎవరున్నారనే ఆలోచన నీకు రాదు. పార్వతి, లోకాన్ని పట్టించుకోకపోవడమే ప్రేమ.
కుమార్, మీరు నాకు ఆశలు పెడుతున్నారా? నా ఆశలు నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారా?
నీకెలా అనిపిస్తుంది?
అదే ఇప్పట్లో నేను తేల్చుకోవడం కష్టం అనిపిస్తోందండి.
అబ్బా పార్వతి, నేను ఇంతవరకు చెప్పిన సలహాలు మీకు పట్టడం లేదు, అందుకే ఇంకా డైలమాలో ఉండిపోతున్నావు.
కాదు, నా చుట్టూ ఉన్న ఒక గీత దాటే పరిస్థితికి నేనింకా చేరుకోలేదనిపిస్తోంది.
పార్వతి, మనసులోని ఇష్టాలను ఎప్పుడు ఆపుకోవద్దు, బయట పెట్టే ప్రయత్నం చేయండి. ఒక్కసారి మీరు ఓపెన్ అవుతే చాలు, భయం అదంతా కదే పోతుంది.
సరే, ఒక్క మాట చెప్పండి కుమార్. మా నాన్నగారి దగ్గర ఒక్కసారి నా విషయం కదిపి చూడకూడదా?
అబ్బో, చాలా దూరం పోతుందే, ముందు రూట్ మార్చాలి. అలాగే సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాను. ఈలోగా మనం మనసు విప్పి ముందు మాట్లాడుకోవాలిగా.
కుమార్, మీకు నా గురించి తెలుసు కదా?
నా గురించి కూడా మీరు తెలుసుకోవాలిగా.
చెప్పండి, వింటాను.
అందుకిదా ప్రదేశం?
మనం మాట్లాడుకోవడానికి ప్రత్యేకంగా ప్లేసులు కావాలా?
అయ్యో పార్వతి, నువ్వు నిజంగా దేవదాస్ సినిమా రిలీజ్ అయినప్పుడు పుట్టాల్సిన దానివి. నీ ఆలోచనలు అంత పాతగా ఉన్నాయి.
చాలండి, అసలే భయపడి చస్తుంటే ఈ వేళాకోళాలు. సరే సరే, బయటకొచ్చి చాలాసేపైంది, అమ్మ తిడుతుంది, వస్తాను.
పార్వతి, పార్వతి, నో టెన్షన్, ఎలాగో అలా దారిలోకి వస్తుందిగా.
ఏమిటే అలా కాలుగాలిన పిల్ల తిరుగుతున్నావు? ఏం జరిగింది?
అబ్బా, నేనేం చేసినా ఏదో వంక పెడుతూనే ఉంటారు కదా.
ఇప్పుడు నేనేమన్నానని? నీ విచారానికి కారణం ఏమిటి అని అడిగాను. అది తప్పే.
నేను విచారంగా ఉన్నానని ఎవరు చెప్పారు?
నిజమే కదా, నీకు బాధలే ఉంటాయి. మరి అలా అటు ఇటు తిరగటం దీనికి?
ఇప్పుడే తిన్నాను కదా, అరగాలని తిరుగుతున్నాను. చాలా.
అబ్బా, సమాధానం ఎంత సౌమ్యంగా చెప్పావే.
మరి నాకిలాగే చెప్పడం వచ్చు.
ఇప్పుడు కొత్త ఏముందిలే, 30 ఏళ్ల బట్టి నీతో చేస్తున్నాను కదా కాపురం, అలవాటేగా నీ ధోరణి.
అబ్బా, ఆ పాత జ్ఞాపకాలు గుర్తు చేయకండి. ఎప్పుడెప్పుడు ఏం చేశానో పదే పదే గుర్తు చేసి నా బుర్ర పాడు చేయకండి.
అవేవైనా మధుర స్మృతులా ప్రతిసారి గుర్తు చేసుకోవటానికి?
అవును, మీరు పైకన్నారు, నేను లోపలనుకుని బాధపడుతున్నాను. వెళ్ళండి, వెళ్ళి మందులేసుకుని పడుకోండి.
నీ ఎదురుగా నిలబడి పోటాడే కంటే అదే నయం. అవును, పార్వతి ఎక్కడ కనిపించటం లేదే?
గుడికెళ్ళిందండి.
2 గంటల నుంచి కనిపించడం లేదు.
అబ్బా, గుళ్ళో లలితా సహస్రనామాలు చదువుకోవడానికి వెళ్ళిందిలేండి.
ఏంటో ఇంత చిన్న వయసులోనే దానికి వైధవ్యం, ఆ బాధ మర్చిపోవటానికి వైరాగ్యం.
ఆ భగవంతుడు మీరు కలిసి దాని నుదుటి మీద రాసిన రాత అలా ఏడ్చింది మరి.
వరలక్ష్మి, అసలే ఆ విషయంలో గుండె గాయం మానలేదు. నువ్వు పదే పదే గుర్తు చేయటం భావ్యం కాదు. వాళ్ళు చేసిన మోసానికి నా కూతురు బలైతే అది చూసి మనం గిలగిలాడుతున్నాం. మనం ఎంత బాధపడినా అన్యాయం అయిపోయిన దాని పసుపు కుంకాలు దానికి తిరిగి ఇవ్వలేం కదా.
నేను ఆ విషయంలో బాగా ఆలోచిస్తున్నాను.
ఆలోచనేంటి?
ఇప్పుడు చెప్పను,
పార్వతి విషయంలో మనం ఈసారి ఆచితూచి అడుగేయాలి.
చూస్తారుగా.
అలాగే, నేను వెళ్తున్నాను. అమ్మాయి వస్తే నన్ను కలవమని చెప్పు.
అలాగే. ఆయన దగ్గరేదో అబద్ధం ఆడేశారు గాని ఇది ఇంతసేపు ఎక్కడికెళ్ళింది? గుడికైతే కాదు, ఎక్కడికెళ్ళిందబ్బా? ఏమే, ఎక్కడికెళ్ళావు?
అమ్మా, అది
అడిగితే నసుగుతావేంటే, చెప్పు.
గుడికెళ్ళానమ్మా.
అబద్ధం
కాదు, నిజమే.
అబద్ధం నీ మాటల్లోనే కాదే, నీ మొహంలో కూడా కనిపిస్తుంది. కుమార్తో బయటికెళ్ళావు కదూ?
చిచి, లేదమ్మా, అలా ఎందుకు చేస్తాను?
చూడు పార్వతి, నీలాంటి దురదృష్టవంతురాలు కనీసం తల్లికైనా నిజం చెప్పడం మంచిది. అప్పుడు నువ్వు తీసుకుంటున్న నిర్ణయాల్లో తప్పొప్పులు సర్దిద్దుకోగలుగుతావు.
అమ్మా,
అవునే, జీవితాన్ని నాశనం చేసుకోవడం నీకు చాలా తేలికైన పని. ఎందుకంటే నీకు ఆలోచన జ్ఞానం లేదు కాబట్టి. అందుకే నా మాట విను. నాకెప్పుడూ నిజాలే చెప్తుండో. నువ్వెవరికీ చెప్పకుండా కుమార్ని కలిసొచ్చావు కదూ? అయితే నేననుకున్నదంతా నిజమేనన్నమాట. అంజలి నిన్నన్నదని కాదుగాని చూడు పార్వతి, నువ్వు చాలా తప్పు చేశావు. మరోసారి అలా కలవద్దు.
అలాగేనమ్మా.
నీకెప్పుడు ఏం మంచి చెయ్యాలో నేను ఆలోచిస్తాను, తెలిసిందా? వెళ్ళు.
హలో, నేనే సందీప్ని మాట్లాడుతున్నాను. చెప్పు రాజు. మరి ఆ లోడ్ ఎర్లీ మార్నింగ్ 4ంటికే వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఎందుకు వెళ్ళలేదు? అంటే లోడింగ్ చేయడం డిలే అయిందనమాట. చూడు రాజు, దీనికి పూర్తిగా నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మన కస్టమర్కి టైంకి సరుకు డెలివరీ చేయకపోవడం మీ తప్పు అవుతుంది. రాజు, మన ప్రోడక్ట్కి మార్కెట్లో చాలా కాంపిటీటర్స్ ఉన్నప్పుడు మనం చాలా అలర్ట్గా ఉండాలి కదా. సారీ సారీ, ఇది మాత్రం చాలా క్షమించరాంది. దీన్ని నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి. ఉంటాను.
సందీప్.
హాయ్, మీరా? రండి కూర్చోండి. ఐశ్వర్య, మీ బాబాయ్ గారిని కూడా తీసుకురావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్పండి చంద్రకాంత్ గారు.
అబ్బా, అలా పేరు పెట్టి పిలిచి దూరం చేసే కన్నా మామయ్య అంటే కాస్త దగ్గరైన ఫీలింగ్ కలుగుతుంది కదా.
అన్నీ అనుకూలిస్తే మనం ఎప్పుడో దగ్గరైపోయేవాళ్ళం.
నిజమేలే, తప్పులన్నీ మా వైపే ఉన్నాయి. అందుకే మీ పెళ్లి విషయం కదపటానికి ఎవరూ ఇంకా ధైర్యం చేయలేదు.
రాజీ అంటే వచ్చిన తర్వాత నువ్వే మా గురించి మాట్లాడాలి బాబాయ్.
అవునండి, మీరు గనక మాట్లాడితే మా అమ్మగారు క్షణం పాటు ఆలోచిస్తారు. ఆ తర్వాత నిదానంగా మిగతా మాటలు మాట్లాడుకోవచ్చు.
మీ ఇద్దరి పెళ్లి విషయంలో నా వంతు సహకారం నేను మనస్ఫూర్తిగా చేస్తాను. రాజీ మీ ఇద్దరి మనసులో అర్థం చేసుకుంటుందని నేను నమ్ముతున్నాను.
మా అమ్మగారు నా ఇష్టాన్ని కాదంటలేదు. అలాగే ఐశ్వర్యని కూడా చాలా ఇష్టపడుతుంది. కానీ ఆవిడికి కృష్ణకాంత్ అంకుల్ అంటేనే చాలా కోపంగా ఉంది. అసలు ఆయన ఎదురుపడితేనే తట్టుకోలేకపోతుంది.
గమనించాను. ట్రస్ట్ మీటింగ్లో కూడా అన్నయ్యని ఎంటర్ చేయడానికి ఆవిడ ఒప్పుకోలేదు. అలాంటి పరిస్థితి వస్తే ఆవిడ రిజైన్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు.
అందుకు రాజీ ఆంటీని తప్పు పట్టలేం. సమీర్ చనిపోవడంతో ఆవిడ చాలా అప్సెట్ అయ్యారు. అందుకే నాన్నగారిని ఇంకా క్షమించలేకపోతున్నారు. ఆంటీయే కాదు, సందీప్ కూడా మనల్ని క్షమించలేడు. మన దురదృష్టం అలాంటిది.
బాధపడక ఐశ్వర్య, పరిస్థితులు ఒక్కోసారి ఇలాగే వెంటాడి వేధిస్తాయి. రేపనే రోజు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో.
లేదంకుల్, రేపటి మా భవిష్యత్తు చాలా బాగుంటుంది. అది ఖచ్చితంగా మేమనుకున్నట్లే ఉంటుంది. ఆ ఆశతోనే మేము ఊపిరి పీలుస్తున్నాం. మమ్మల్ని ఇద్దరిని వేరు చేసే అధికారం ఎవ్వరికీ ఎవ్వరికీ లేదు. ఇది మాత్రం నిజం.
చాలు, ప్రేమించిన వాడికి ఆ ధైర్యం ఉంటే చాలు, ప్రపంచాన్నే జయించగలుగుతాడు. కానీ ఈ ప్రయత్నంలో మీ అమ్మగారిని మాత్రం తలదించుకునే ప్రయత్నం చేయొద్దు. ఇది నా మనవి.
మేమెవరికీ తలవంపులు తెచ్చే పని చేయమంకుల్. అందరినీ ఒప్పించి మరీ ముందుకు సాగుతాం.
ఆ సందీప్, మాటల్లో పడి అసలు విషయం మర్చిపోయాను. రేపు వచ్చే శుక్రవారం మా ఫ్యాక్టరీలో కొత్త మిషనరీ ఇన్సర్ట్ చేస్తున్నాం. జర్మనీ నుండి తెప్పిస్తున్నాం. ఆ ఫంక్షన్కు నువ్వు తప్పనిసరిగా రావాలి.
అయ్యో, నేనెందుకండి?
మేము ఆ అకేషన్ని ఫంక్షన్లా సెలబ్రేట్ చేస్తున్నాం. అందుకే అయిన వాళ్ళందరినీ పిలుస్తున్నాం. నువ్వు తప్పకుండా రావాలి.
సందీప్ ప్లీజ్, కాదనుకో.
అలాగే సార్, తప్పకుండా వస్తాను.
సందీప్, మరోసారి కలుస్తాం.
అదిగా సార్, కొద్ది కాఫీ తీసుకుని.
వద్దొద్దు, టైం లేదు, మరోసారి వస్తాం.
ఓకే సార్, ఉంటాను సార్, బాయ్.
Bye Sandeep. బాయ్.
హలో, ఏ ఆగాగు.
అడ్డు తప్పుకో.
అలాగే, కానీ నాకేంటి లాభం?
ఏంటి నువ్వు వాగేది?
ఆహా, ఎంతలా మారిపోయావు అంజలి. ఒకప్పుడు నేను మాట్లాడితే ఎంతో ఆనందపడేదానివి, ముత్యాలు రాలుతాయి అన్నట్టుగా కిలకిలా నవ్వేదానివి. ఇప్పుడు కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్నావు, పళ్ళు పటపటా కొరుకుతున్నావు, నా మాట అసలే వింటం లేదే.
నేను మర్చిపోయిన పీడకల్ని మళ్ళీ గుర్తు చేయాలని చూడకు రవి. నువ్వు మోసగాడవని తెలియక అప్పట్లో అలా ప్రవర్తించడం తప్పే. అందుకు నన్ను ఇలా చిత్రవ చేయడం చాలా దారుణం.
సారీ, నేను కాదు, నువ్వే నన్ను చిత్రవద చేస్తున్నావు, నీ వాడి చూపులతో, నీ వేడి మాటలతో. <laughs> కానీ అంజలి, ఏ మాటకా మాట చెప్పుకోవాలి, కోపంలో నువ్వు చాలా అందంగా ఉంటావు, ఏడుపులో అయితే ఇంకా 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 అందంగా ఉంటావు.
షడప్! పరే స్త్రీ గురించి అలా మాట్లాడడం చాలా నీచం.
అంజలి, నువ్వు నాకు పరాయి స్త్రీ ఎలా అవుతావు? నువ్వు నా ప్రాణం, నువ్వు నాకు సర్వస్వం.
ఛీ, నువ్వు అసలు మనిషివే కాదు, రాక్షసుడివి.
కరెక్ట్గా ఇదే మాట చాలా మంది అమ్మాయిలు అంటుండేవారు నేను వాళ్ళకి అన్యాయం చేసినప్పుడల్లా. కానీ అవన్నీ ఈ చెవితో వింటాం, ఈ చెవితో వదిలేయడం.
రవి, మర్యాదగా చెప్తున్నాను, నా దారి కడ్డురాకు. నా సంసారం కూల్చే ప్రయత్నం చేయొద్దు. దానివల్ల నీకే నష్టం,
నాకేం నష్టం?
ప్రాణ నష్టం. అవును, నీ ప్రాణాలకే నష్టం. నాకు అన్యాయం చేయాలని చూస్తే నిన్ను ఊరికే వదలను. నిన్ను చంపి నేను చస్తాను, గుర్తుపెట్టుకో.
అది చూస్తాను. చూడంజలి, నీకు 2 రోజులు టైం ఇస్తాను. ఆదిత్యను వదిలేసి నాతో వస్తావా, లేదంటే నేను చేసేది నన్ను చేసుకోమంటావా? నీ ఇష్టం.
ఏం చేస్తావ్?
చెప్పను. రేపు రాత్రి నీ డెసిషన్ నువ్వు నాకు చెప్పాలి. ఎల్లుండి నాతో రావాలి. అలా కాని పక్షంలో మూడో రోజు ఇంట్లో పెద్ద దారుణం జరగబోతుంది. అదేంటో తెలుసా? ఆదిత్య అనే నీ భర్త నిన్ను మెడ పట్టుకొని బయటికి లాగే గొప్ప కథ. అవి నా చేత చెప్పబడును, సాక్ష్యాలు చూపబడును. అప్పుడు నష్టం ఎవరు నువ్వే ఆలోచించుకో అంజలి.